ప్రణవ హరి కౌడే జయ సోన జురో సోసైలై వన్ ఫన్ గీజతీయ సదర్ని సన్యా చాచరై జేజేతరో జుర భవలై సదరో కాబట్టి అనుకోకుండా రావడం జరిగింది మీరందరూ కోరుతాను పోషించడం అది మార్గదృష్టంగా బలమే ప్రతి ఒక్క కళాకారుడికి ప్రయత్నటువంటి కళాకారులందరినీ అందరినీ బయటకు తీసుకురావడం అనేది అది చాలా ఉదృష్టం కూచిపూడి శ్రీనివాస గారిని యువత కోరుతుంది అండి మామూలు

మన ఈశ్వరన్నా మన ముందు మనకు మన కానీ మనకు కానీ ಸಿಂಗಲ್ ರ ಮಿತ್ರ ಮಾತಾಡದೆ ಅಂದ್ರೆ ಪಾಲ್ಗೊಂಡು ना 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 ముఖ్యంగా మా పేరెంట్స్ కోచింగ్ కోచర్ అయిన సంజయ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు మొదటి నుంచి ఎన్నురండిగా ఉండి సహాయ సహకారాలు తెస్తున్న సంజయ్ నాకు మేము ఎంతో రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలుపుకుంటూ ముందు ముందు వారి ఆధ్వర్యంలో ఇంకా మంచి టోర్నమెంట్లు జరిపించాలని కోరుకుంటూ ఇక్కడికి చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు ఇప్పుడు నేర్పొందిన వారికి బహుమతి ప్రధాన అవసరం ముఖ్య కారకులు మన గోవిందన్న గోవిందన్న ఎంతో ధైర్యంతో నేనున్న తీరన్న ఎందుకు అని చెప్పి నన్ను ముందుకు నేర్పి కనిపించి నాకు చాలా సహాయ సహకారం అందించేందుకు గోవిందన్నకి నేను ఎప్పటికీ అన్న గమనపడున్నాను దానికి మన మేధాసి ఇస్తున్న తరఫున చిన్న గౌరవం ఎంకరేజ్ చేయబడి జస్ట్ అందరికీ పెద్దలందరికీ నేను పెద్ద చిన్న ఆటల బోడీలు క్రూస్ చేసిన క్రీడాకారులు సీనియర్ క్రీడాకారులు మరియు యువకులు అందరికీ కూడా స్వాగతం అండి ఫస్ట్ నా క్యారమ్ బోర్డు ప్రయాణం ఒక టూ మినిట్స్లో చెప్తాను నేను ఆర్జెస్సీ కాలేజ్లో చదువుకునేవాడి అయితే ఆర్జెస్సీ కాలేజీకి ఈ సాగరాకి పక్కపక్కనే ఉంటాయి అక్కడ సత్యం సత్యం బాబు గారు అని చెప్పేసి చిన్న రూమ్ ఉండేది ఆ రోజులో నాలుమర్స్ ఎస్కే బాబు గారు బాగా ఆడేవారు అయితే నేను అక్కడికి వెళ్ళి కూర్చోవటం ఆడటం అప్పుడు కూర్చో ఆడు అని బాబు మీయ గారి దగ్గర చేయడం ఫస్ట్ అక్కడ నుంచి నా ప్రయాణం స్టార్ట్ అయింది బాబు గారు కూర్చో ఆడు నేను పెట్టుకుంటాను అంటే థర్టీ రూపీస్ ట్వంటీ రూపీస్ అలా ఆడు మరి ఓన్లీ అది ఎందుకంటే గేమ్ కాన్సన్ట్రేషన్ కోసం ఫోకస్ కోసం ఆడటానికే అదే మీ లాగా కాకుండా గ ఒక షేక్ షేక్ పోయి షేప్ రావాలనే ఉద్దేశంతో ఆ విధంగా ఎంకరేజ్ చేయడం ఆడిపించడం అక్కడ నుంచి అదే క్యారమ్ బోర్డు మళ్ళీ వచ్చి దానికి ప్రెసిడెంట్గా మన ఏసీటీఓ రిటైర్డ్ అయ్యారు ఎంప్లై ప్రభేశ్వర గారు ప్రవేశ్వర గారు జిల్లా ప్రెసిడెంట్గా ఎన్నికారు తర్వాత నుంచి కూడా మీరు స్టేట్ ట్రాక్ గవర్నమెంట్స్ అన్నింటిని కూడా కండక్ట్ అయ్యారు స్టేట్ ట్రాక్ చాలా కండక్ట్ అయ్యారు ఇక నేను ఎక్కడివరకంటే ఇక శ్రీకరణేశ్వర కోసించే వరకు కూడా వెళ్ళడం జరిగింది ఎన్ని టోర్నమెంట్స్ ఉన్నా కానీ ఖమ్మం నుంచి కందు నుంచి మాత్రం ఒక్కడే వెళ్ళేటోండి ఎందుకంటే ఈ బాబు సపోర్ట్ కానివ్వండి ఎన్ని టోర్నమెంట్కి వెళ్ళినా కానీ పరమేశ్వర గారు నువ్వు వెళ్ళి చూసినా నేను ఏదైనా ఫైనాన్షియల్గా ఏది ఉన్నా కానీ నాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసింది పరమేశ్వర గారు బాగా సపోర్ట్ చేసిన బాబున్నా కానీ వీళ్ళిద్దరు సపోర్ట్ బాగుండేది అందుకే అంటే కాలంలోనే ఈ కమ్ తెలంగాణ మొత్తంలో కూడా ఈ మొత్తం ఎక్కడ ఈకి నేను పనిచేసి ఆరు సంవత్సరం ఏర్పడు ఇప్పటికెళ్ళినా గానీ బాబా పరమేశ్వర గానీ ఆ పేరు ఇప్పటికీ నాకు నిలబడింది దానికి నేను వారిద్దరికి కూడా తెలియజేస్తున్నా అదే విధంగా ఈ క్యాబ్ అసోసియేషన్ ఇక్కడ జరగడానికి గల కారణానికి ముఖ్య పాత్ర పోషించినటువంటి కూచిపూడి శ్రీనివాసరావు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఖమ్మం జిల్లాలో మొత్తం ఈ ఖమ్మం జిల్లాలో కూడా క్యాబ్ కావాల్సిన వాతావరణం ఏదైతే ఉందో అది ఇక్కడే ఉందని నేను బలంగా చెప్పగలుగుతుంది ఇక్కడే ఉంది ఒక జిల్లా గవర్నమెంట్ కూడా చేసుకోవచ్చు బాబన్న పరమేశ్వర గారు స్టేట్ బ్యాంక్ గవర్నమెంట్స్ కూడా చాలా పెట్టారు లేని ఇట్లాంటి వాతావరణం అనేది తక్కువ ఉంది మనకి అక్కడ కన్సెస్టర్ ప్లేస్ అనేది తక్కువ ఉంది ఇక్కడ ప్లేస్ ఎక్కువ ఉంది బాగా దానివల్ల దీనికి అనేది ఎక్కువ ఫ్లెక్సిబిలిటీ వచ్చింది